తెచ్చుకునేటువంటి బాధ్యత నూటికి ఎనభై శాతం ఎనభై ఐదు శాతం అనేటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలదే అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే పది సంవత్సరాల పరిపాలనలో బీజేపీ యొక్క అరాచకాలు చూస్తూ ఉన్నాం, దౌర్జన్యాలు చూస్తున్నాం. మత మార్పిడి చేసిన వాళ్ళకు రిజర్వేషన్లు ఇచ్చేది లేదంటున్నారు, రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్పి అంటున్నారు. అట్లాంటి మాటలు మాట్లాడుతున్న ఆ సభలో ఉన్నటువంటి దళిత నాయకులు, గిరిజన నాయకులు నోరు మెదపకుండా మౌనంగా ఉన్నారు. మణిపూర్లో మానవ హోమం జరుగుతుంటే పార్లమెంట్లో ఒక్క నాయకుడు కూడా నోరెత్తి మాట్లాడలేదు. తమ పదవులు కాపాడుకుంటున్నారు తప్ప ఈ యొక్క వర్గాల యొక్క సంబంధించిన ప్రజల ఆత్మగౌరవాన్ని విషయంలో గాలి వదిలేస్తున్నారనే విషయం కూడా గుర్తు చేస్తూ, ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు చాలా కీలకం. ఈ ఎన్నికల్లో మనం రాజకీయ చైతన్యవంతులు కావాలి. శత్రువులు మిత్రులు మనం తెలుసుకోలేకపోతే ఆ ప్రమాదంలో మనం పడిపోతాము. కొంతమంది నాయకులు రకరకాల ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారాలను నమ్మవద్దని చెప్పనేసి మాదిగ ప్రజానీకానికి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, మడకశిరలో పోటీ చేస్తున్నటువంటి సుధాకర్ను మనం చట్టసభకు పంపించే బాధ్యత తీసుకోవాలని ఈ నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలకు అందరికీ కూడా ఏపీఎంఆర్పీఎస్ విజ్ఞప్తి చేస్తా ఉంది. కులాల ప్రాతినిధ్యం తగ్గిపోవడం వల్ల ఆయా కులాల డిమాండ్లు కూడా ప్రభుత్వాలు స్పందించడం లేదు. అందుకోసం రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో మన అధికారం రానంత కాలం బడుగు బలహీన వర్గాలకు కష్టాలు తప్పవనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ.